శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ యాభై ఆరవ భాగము. ఆ ప్రకారంగా రాముడు సభాసదులతో కలిసి రామాయణ కావ్యగానాన్ని చాలా రోజులు విన్నాడు. కుశలవుల ముఖ కవళికలను బట్టి, వారి రూపములను బట్టి వారు తాను వాల్మీకి మహర్షి ఆశ్రమ ప్రాంతంలో విడిచి రమ్మన్న సీతకు జన్మించిన కుమారులు అని గ్రహించాడు రాముడు. రాముడు ఒకరోజు సభామధ్యలో కూర్చుని ఇరువురి దూతలను పిలిపించాడు. వారితో ఇలా అన్నాడు: మీరు వాల్మీకి మహర్షి వద్దకు వెళ్ళండి. ఆయన వద్ద నా భార్య సీత ఉంది. మీరు వాల్మీకి మహర్షితో ఇలా చెప్పండి, నా భార్య సీత ఏ పాపము ఎరుగనిదైతే, ఆమె పరిశుద్ధమైన ప్రవర్తన కలిగినదైతే వాల్మీకి మహర్షితో కలిసి సీత ఇక్కడికి వచ్చి తన పరిశుద్ధత్వము నిరూపించుకోవాలి. అప్పుడు నేను ఆమెను తిరిగి నా వద్దకు స్వీకరిస్తాను అని చెప్పండి. వాల్మీకి అభిప్రాయమును, సీత యొక్క మనస్సులో ఉన్న భావాన్ని తెలుసుకుని వచ్చి నాకు చెప్పండి. సీత ఒప్పుకుంటే రేపు ఉదయం ఈ సభా పరిషత్తు మధ్యలో నిలబడి సీత తన నిర్దోషిత్వాన్ని నిరూపిస్తూ ప్రతిజ్ఞ చెయ్యాలి అని అన్నాడు రాముడు. రాముని మాటలను ఆశ్చర్యంతో విన్నారు సభాసదులు. వెంటనే ఆ దూతలు వాల్మీకి వద్దకు వెళ్ళారు. రాముడి మాటలను యథాతథంగా వాల్మీకి మహర్షితో చెప్పారు. ఆ మాటలను విన్నాడు వాల్మీకి. రాముని హృదయంలో మెదులుతున్న భావాన్ని గ్రహించాడు. ఆ దూతలతో ఇలా అన్నారు: దూతలారా, రామునితో నా మాటగా చెప్పండి. స్త్రీకి పతియే దైవము. అందుకని సీత రాముడు చెప్పినట్టు సభామధ్యలో నిలబడి ప్రతిజ్ఞ చేస్తుంది అని అన్నారు. ఆ దూతలు రాముని వద్దకు వచ్చి వాల్మీకి మహర్షి చెప్పిన మాటలను చెప్పారు. అప్పుడు రాముడు సభాసదులను చూసి ఇలా అన్నాడు: సభాసదులారా, మహారుషులారా, పురప్రముఖులారా, నీతి కోవిదులారా, రేపటి దినమున సీత సభాభవన మధ్యలో మీ అందరి ఎదుట నిలబడి తన నిర్దోషిత్వము నిరూపించుకుంటూ ప్రతిజ్ఞ చేస్తుంది. మీరందరూ వచ్చి సీత చేయబోవు ప్రతిజ్ఞను వినండి అని అన్నాడు. రామా, ఇలా చేయడం నీకే తగునయ్యా. ఇలా చేయడం భూమి మీద ఎవ్వరి తరమూ కాదు అని సభాసదులందరూ ముక్తకంఠంతో అరిచారు. తరువాత రాముడు సభ మరునాడు సమావేశమవుతుంది అని ప్రకటించి యాగశాలకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.